అందరికీ వందనములండి. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బాగా ప్రేమించును గాక. ఈరోజు మనం క్రిస్మస్ సందేశాన్ని నేర్చుకుందాం. క్రిస్మస్ అనగానే చాలామంది మహా మహా మేధావులు, గొప్ప గొప్ప వక్తలు, గొప్ప గొప్ప దైవజనులు క్రిస్మస్ అనే పదానికి చక్కని పేరు పెట్టారు. ఏంటంటే క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన, క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన అని చక్కని పేరు పెట్టారు. మంచిది. క్రిస్మస్ రోజు ఏం చేస్తారనంటే చక్కగా కోళ్ళు మేకల్ని చంపి బిర్యానీ వండుకుంటారు, కొత్త బట్టలు వేసుకుంటారు. సంఘానికి వాళ్ళు ఏదైతే మనుషుల చేత కట్టబడిన సంఘం ఉంటుందో ఆ సంఘంలోకి వెళ్ళి ఆ పాస్టర్ గారు యేసు ప్రభు వారు ఈ దినం మనకి పుట్టారు అని చెప్పగానే అమాయక ప్రజలు గెంతులేసి కేకలేసి ఆమెన్ అంటారు. ప్రియులారా, దయతో మీరు గమనించండి, క్రిస్మస్ అనే పదము బైబిల్లో ఎక్కడ కూడా మనకు కనబడదు. మొదటిగా. రెండు, క్రిస్మస్ అనగా క్రీస్తు ఆరాధన అనే మాట కూడా ఎక్కడ కూడా కనబడదు. మరి ఈ పదాలు నేటి గొప్ప సేవకులు, గొప్ప వక్తలు, గొప్ప దైవజనులు అని పిలువబడుతున్న వారికి ఈ బైబిల్ గ్రంథంలో ఎక్కడ కనబడ్డాయో నాకు తెలియదు. నేను సుమారుగా చాలాసార్లు బైబిల్ గ్రంథాన్ని చదివాను. నా బైబిల్లో అయితే క్రిస్మస్ అని కానీ, క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన అని కానీ ఎక్కడ కూడా నా బైబిల్ గ్రంథంలో కనబడలేదు. బహుశా గ్రంథాలు ఉందో లేదో నాకు తెలియదు. కాబట్టి ఈరోజు మన క్రిస్మస్ గురించి మనం నేర్చుకుందాం. విషయం ఏంటంటే, క్రిస్మస్ అనగానే ఏంటి అర్థం అని అంటే, అది నేటి గొప్ప వక్తలకు, గొప్ప దైవజనులకు, గొప్ప సేవకులకు మంచి లాభకరమైనటువంటి ఆదాయం తెచ్చే ఒక పండగ. ఈ పండగ తండ్రి అయిన దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారికి చేయమని ఆజ్ఞ లేదు. అలాగే యేసుక్రీస్తు భూమి మీదకు వస్తాడని చెప్పినటువంటి ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో బైబిల్ గ్రంథంలో, వారు కూడా క్రిస్మస్ అని కానీ, క్రీస్తు ఆరాధనను కానీ, క్రీస్తుకు పుట్టినరోజు పండగ చేయమని కానీ ఎక్కడ లేఖనాలు ఆధారము లేదు. విషయం ఏంటంటే, తల్లి గర్భంలో నవమాసాలు మోసి అనేక అవమానాలు భూమి మీద పొంది క్రీస్తు ప్రభువుని లోకానికి ప్రసవేదన పడి తెచ్చినటువంటి మరియమ్మ గారు కూడా సొంత కొడుక్కి అదే జన్మదిన పండగ చేయలేదు, క్రిస్మస్ చేయలేదు.
అలాగే యేసుక్రీస్తు పెరిగి పెద్దయిన తర్వాత వాళ్ళ అన్నదమ్ములు కానీ చేసినట్టు, వారి ఊరు ప్రజలు కానీ ఎక్కడ ఆయనకి పుట్టినరోజు చేసినట్టు, క్రిస్మస్ చేసినట్టు లేఖనాధారం లేదు. ఇంకా విషయం ఏంటంటే, ఆయన 12 మంది శిష్యులు ఎవరైతే ఉన్నారో అపోస్తులుగా, ఆయన కూడా ఆయన జన్మదినం జరిగినట్టు ఎక్కడ కూడా లేఖనాధారం లేదు. అయితే వాస్తవానికి మీరు అనొచ్చు, మరి క్రిస్మస్ అనేది చేసుకోవడం తప్ప అని. మరి తప్ప అనే మాటలోనే తప్పు ఉంది. ఎలా తప్పు? తండ్రి అనే దేవుడు యేసుక్రీస్తు ఈ లోకానికి పంపింది డిసెంబర్ 1 నుండి మళ్ళీ జనవరి 1 వరకు ఆయన పుట్టినరోజు చేసుకోమని కానీ, మరలా ఫిబ్రవరిలో 40 రోజులు ఉపవాసాలు చేసుకొని మరలా ఫిబ్రవరిలో ఆయన్ని మళ్ళీ చంపేసి మళ్ళీ మార్చిలో ఆయన పునరుద్ధారణ జ్ఞాపకం చేసుకోమని కానీ ఎక్కడ ఒక లేఖనాధారం కూడా ఉండదు. దానికి కారణం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ లోకానికి రావడానికి దేవుడికి ఒక సంకల్పం ఉంది, దేవుడికి ఒక చిత్తం ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి రావడానికి ఒక కారణం ఉంది, ఒక సంకల్పం ఉంది. అది తెలియకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని ఈరోజు బాహాటంగా ఆయన అవమానిస్తున్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరీమణులారా, ఒకసారి ఆలోచించండి. క్రిస్మస్ అనే పదము బైబిల్లో లేదు. క్రిస్మస్ అంటే ఆరాధన, క్రీస్తు ఆరాధన అనే మాటే లేదు. యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన తర్వాత యూదా వంశంలో సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యులు కానీ, గర్భంలో మోసిన మరియమ్మ గారు కానీ, అపోస్తులైనటువంటి 12 మంది శిష్యులు కానీ, ఇప్పుడు యేసుప్రభు తనకు తానుగా ఒక ఆజ్ఞ ఇచ్చినట్టు కానీ ఎక్కడ లేదు. మరి మీరెందుకు చేస్తున్నారు? దేవుడు ఇది కోరుకోవడం లేదు. ఇది క్రీస్తు ఆరాధన అని చెప్పుకొని మీరు చేస్తున్న పని ఏంటి? ఆయన పేరు చెప్పి కేక్ కట్ చేస్తారు, మీరే తినేస్తారు. ఆయన పేరు చెప్పి తాగుతారు, ఆయన పేరు చెప్పి అనేకమైన మూగజీవాన్ని చంపుకు తింటారు. ఇందుకోసమా యేసుక్రీస్తు ప్రభువారు శిలుయాగములో బలైనది? దీనికోసమా యేసు ప్రభు తన విలువైనటువంటి, నిష్కళంకమైనటువంటి, పవిత్రమైనటువంటి నీతిగల రక్తాన్ని సర్వమానవజాతి చిందించింది దీనికోసమేనా? క్రీస్తుని ఎరగక మునుపు మీరు ఇవన్నీ మీరు చేయలేదా? పండగలు చేయలేదా? దసరాలు చేయలేదా? అమావాస్యలు చేయలేదా? శ్రీరామనవమి చేయలేదా? వినాయక చవితి చేయలేదా?
ఉత్సవాలు చేయలేదా? సంబరాలు చేసుకోలేదా? క్రీస్తులోకి వచ్చిన తర్వాత వాటిని మరలా ఈయనలో పునరావృతం చేసుకొని ఈ పండుగలను ఆచరిస్తున్నారు. మొన్న హిందూ సోదరులకి దసరా వెళ్ళింది, ఇప్పుడు మీకు క్రిస్మస్ వచ్చింది. రేపు నాకు పండుగ వస్తుంది, మీకు ఈస్టర్ వస్తుంది. వాళ్ళకి ఇంకట వస్తుంది, మీకు జనవరి 1 వస్తుంది. ఇదా బైబిల్ లేనివి మీరు ఎలా చేస్తున్నారు? ఆ సంఘానికి, ఏ సంఘానికైతే మీరు వెళ్తున్నారో, మనుషులు కట్టిన సంఘానికి మీరు వెళ్ళి అడుగుతున్నారా, ఇది లేనిది మీరు ఎందుకు ఇది చేస్తున్నారని? ఆయన పేరు చెప్పి ఈరోజు మీ దగ్గర నిలువు దోపిడీ చేస్తున్నారయ్యా. ఉద్యోగస్తులైతే 10,000 ఇవ్వండి అని, వ్యాపారస్తులైతే 5,000 ఇవ్వండి అని, సామాన్య జనాంగం అయితే 3,000 ఇవ్వండి అని, మరీ తక్కువ అయితే 1,500 ఇవ్వండి అని. మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా అంతంత ఖర్చు పెట్టరు కదయ్యా. దేవుడు మన నుండి ఏం కోరుకుంటాడు? దేవుడికి మన నుండి ఏమైనా కోరుకోవడానికి కొదువు ఉందా? ఆయన సమస్త మానవ జాతికి జీవన ఊపిరిని దయచేయవాడు. మీరు చేస్తుంది చాలా తప్పు. మీరు ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18 నుండి 19 వచనాలు చూస్తే, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18 నుండి 19 వచనాలు చూడండి ఒకసారి. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే అపోస్తులైనటువంటి యోహాను గారు పద్మావసు ద్వీపంలో బందీగా ఉన్నారు. ఆయనకి పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో యేసుక్రీస్తు ప్రభువారు తన దూతతో యోహాను భక్తుడు చెప్తున్న మాట. ఆయన మొదటివాడు, కడపటివాడు. ఆయన భూమి మీదకి వచ్చి రక్తమాంసము ధరించింది. మనం ఈ శరీరం ఏదైతే ఉందో, ఈ శరీరం అనే పాపం ఏదైతే ఉందో శరీరంలో, ఈ శరీరంతో ఆ పాపాన్ని మనం జయించలేకపోతున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ పాప శరీరాన్ని ధరించి, ఇదిగో నేను నా శరీరంతో వచ్చాను, నేను పాపాన్ని జయించగలిగాను, మీరు జయించండి అని మనం మాదిరి చూపించాడయ్యా.
ఆయన నరుడు కాదు, దేవత్వం కలిగిన వాడు, దేవునితో సమానుడు, ఈ సృష్టికర్త. ఆయన మనిషా. మనకైతే జననము మరణము ఉంటుంది, అతనికి ఎందుకు ఉంటుంది? అది ఎందుకు రాయించలేదు తన గురించి? ఈరోజు చాలామంది పాపం పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద గొప్ప ప్రవక్తలు వచ్చేసి మేము డిసెంబర్ 25 పుట్టాడు నిరూపించేస్తాం. ఓరే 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 నాయన, యేసుప్రభు పుట్టలేదని ఎవరు అంటున్నారు నాయన? యేసుప్రభు పుట్టడం వాస్తవం. యేసుప్రభు మానవ జాతి గురించి ప్రాణం పెట్టడం వాస్తవం. ఆయన గురించి అనేక గ్రంథాల్లో రచించబడడం వాస్తవం. ఆయన గురించి ప్రవక్తలు ప్రవచించారు, తండ్రి అయిన దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. యేసుప్రభు రక్తం ఈ ప్రపంచమంతా తడిచింది, సర్వభూమి అది తడిచింది, నేల పాపం పోయింది, అందులో డౌట్ లేదు. ఇక్కడ పుట్టినరోజు చేసుకోవచ్చా లేదనేదే ప్రాముఖ్యం. ఆయన పేరు చెప్పి పండగ చేసుకోవచ్చా లేదే ప్రాముఖ్యం. అది చేసుకోకూడదు. ఆయన ఎక్కడ చెప్పలేదు. సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుడు కానీ, ఆయన పంపిన ప్రవక్తలు కానీ, ఆయన దూతలు కానీ, ఆయనకి తల్లి గర్భంలో నవమాసాలు మోసి ఆయన నిమిత్తం లోకంలో అనేకమైన శ్రమలు వేదన పడినటువంటి మరియమ్మ గారు కానీ, ఆయన అన్నదమ్ములు కానీ, హతసాక్షి అపోస్తులు కానీ ఎక్కడ చేయలేదు. బైబిల్లో లేని పదం క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఆరాధన పదం ఎక్కడ కనబడదు. ఒకసారి చూడండి, 22వ ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18, 19 చూస్తే, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి నేను సాక్ష్యమిచ్చినది ఏమనగా, యేసు స్టేట్మెంట్ ఇక్కడ డైరెక్ట్గా, ఎవడైనాను వీటితో మరి ఏదైనాను కలిపిన యెడల ఈ గ్రంథంలో రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగు చేయును. కలపకండి. క్రిస్మస్ అనే పదము మీరు కలిపేశారు, క్రీస్తు ఆరాధన అని క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన పదము కలిపేశారు. ఈ పెద్ద పెద్ద దైవజనులు, గొప్ప గొప్ప సేవకులు, ఎవడైనా ఈ ప్రవచన గ్రంథం ఉన్న వాక్యములలో ఏదైనానో తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథంలో రాయబడిన జీవవృక్షంలోను పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చేయును. ఈ సంగతుల గురించి సాక్ష్యం ఇచ్చేవాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఎవరు? యేసు ప్రభు. ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము, ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడైండునుగాక. ఆమేన్. యేసు ప్రభు స్టేట్మెంట్ అది. ఇది నా గ్రంథం, ఇది నా తండ్రి దేవుని గ్రంథం. మానవ జాతి రక్షింపబడ్డానికి, దేవుని సంకల్పం, దేవుని చిత్తం తెలుసుకోవడానికి. క్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు జన్మించాడు, ఎందుకు మరణించాడు, ఎందుకు సమాధి చేయబడ్డాడు, ఎందుకు పునరుత్థానుడయ్యాడు, ఈ విషయాలు తెలుసుకోవడానికి దేవుడు ఈ గ్రంథం ఇచ్చాడు తప్ప ఆయన పేరు చెప్పి పుట్టినరోజు చేసుకొని తాగడానికి, తిరగడానికి, రికార్డెడ్ డ్యాన్స్ చేయడానికి, లోకంతో కలిసిపోవడానికి ఆయన ప్రాణం పెట్టలేదండి. ఎంత అవమానం అండి సృష్టికర్త అయిన దేవునికి, ఎంత అవమానం. పరిశుద్ధ పట్టణంలో మీకు పాలు పంపులు లేవు అన్నాడు, నిత్య నరకంలోకి తోసేస్తాను అన్నాడు. అయ్యా విశ్వాసులారా, కొంచెం మనసు పెట్టండి అయ్యా. ఉద్యోగస్తులు ఉన్నారు, పెద్ద పెద్ద చదువుకున్న వారు ఉన్నారు, అడగండి. మీ దగ్గర నిలువుగా దోచుకుంటున్నారు వాళ్ళు, అన్యాయంగా దోచుకుంటున్నారు. నా ప్రభు పేరు చెప్పి మిమ్మల్ని మీ ఆత్మ నరకంలో పెట్టేస్తున్నారయ్యా. నా మాట వినండి. ఇంకా మనం చూస్తే గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో, గలతీయులకు రాసిన పత్రిక మనం ఒకసారి 4వ అధ్యాయం 10వ వచనం చూస్తే అంటేస్తుందండి. 4:10లో మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరంలో ఆచరించున్నారు. మీ విషయం నేను పడిన కష్టము వ్యర్థమైపోనని మిమ్మల్ని గురించి భయపడుతున్నాను. పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ అంటున్నారు, మీరు దినాలు ఉత్సవాలు ఆచరిస్తున్నారు క్రీస్తులోకి వచ్చి కూడా, మీ విషయమై పడిన కష్టము వ్యర్థమైపోనేమో అన్నాడు. వ్యర్థాలన్నీ ఎక్కడ చల్లేస్తామండి? చెత్త కుప్పలో పడేస్తాం, లేదా కాల్చి పడేస్తాం. ఇలాంటి ఆచారాలు చేయకండి అంటున్నాడు. అలాగే కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం చూస్తే 8వ వచనంలో, ఆయన అనుసరింపక మనుషుల పారంపర్యాచారం అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠం అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వ జ్ఞానం చేత మిమ్మల్ని చెరపట్టుకుని పోవాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండి, ఏలయనగా దేవత్వం యొక్క సర్వసంపూర్ణ శరీరముగా క్రీస్తును నివసించున్నదే అన్నాడు. వారు ఏం చేస్తున్నారంటే దేవుని అనుసరించకుండా మనుషుల పారంపర్య చేస్తున్నారు. మొన్న ఒక పెద్ద దైవజనుడు అంటున్నాడు, ఆ ఓసన్న కుమారుడు ఒకడు, ఈ క్రిస్మస్ చెట్టు అటండి యేసుప్రభు పుడితేట అన్ని కొమ్మలల్లో వచ్చేస్తున్నాయటండి. ఎక్కడుందండి ఆ మాట? ఎక్కడైనా ఉందా? ఏమంటే అలాంటి వారు చెప్పేస్తే నమ్మేస్తారండి. అలాంటి వారు చెప్తే నమ్మరండి. మేము సత్యం చెప్తున్నానయ్యా, మీ ఆత్మను రక్షిస్తున్నాం.
బైబిల్ని ఈరోజు కథల పుస్తకంగా మార్చేశారు, ఒక డ్రామా పుస్తకంగా మార్చేశారు, ఒక బూతు పుస్తకంగా మార్చేశారు. ఎంత నేరం, ఎంత పాపం! ఉన్న విషయాలు చెప్పకుండా లేని విషయాలు చెప్పుతూ కప్పం పప్పుకుంటున్నారయ్యా. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. పేతురుపత్రిక తీయండి ఒకసారి, పేతురుపత్రిక చూడండి. పేతురుపత్రిక రెండో పేతురుపత్రిక 2వ అధ్యాయము 1వ వచనం చూస్తే, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలు ఉండరు, అటులని మీరైనా అబద్ధ బోధకులు ఉందరు. వీరు తమ్మును కొనిన ప్రభుని కూడా విసర్జించచ్చు. అంటే ఆయన చెప్పిన బోధాలు వద్దు, తమకు తామే శీఘ్రంగా నాశనం కలుగు చేసుకోవచ్చు, వారు నాశనం అయిపోతారు. నాశనకరముకు భిన్నాభిప్రాయం రహస్యంగా బోధించుదురు. మరి అనేకులు వారి పోకిరీ చేష్టను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. వారు అధిక లోభులై, లోభులు, డబ్బాస, కల్పనాకాతల వాక్యములు చెప్పుచు. అని ఏం చెప్తున్నాడు? యేసుప్రభట చెట్టు అట పుట్టినప్పుడు లాగొచ్చాయట. అది ఏంటండి? కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు. వారి నాశనము కునికి నిద్రపోదు. దేవదూతల పాపం చేసినప్పుడు దేవుని వారిని విడిచిపెట్టక పాతాళలోక మందలి కటిక చీకటి బిలంలో త్రోసి తీర్పులు కావలి వచ్చబడిన వారికి అప్పగించును. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాను, బైబిల్ నేను చేయకండి, దేవుని ఉగ్రత పాదాలకు వెళ్ళకండి. అసలు బైబిల్ గ్రంథం మహోన్నతమైనటువంటి దేవుని గ్రంథం. ఒకప్పుడు నాకు తెలియక బైబిల్ గ్రంథాన్ని దూషించాను, కాలుతో తన్నాను, చేతి విసిరేశాను. యేసుక్రీస్తుని ఈ నోటితో పచ్చి బూతు మాట్లాడి అవమానపరిచాను. వీడేం దేవుడు, ఏం దేవుడు కుమారుడు అని. కానీ ఈరోజు నాకు ఎవరు సత్యం చెప్పలేదు. కొంతమంది సహోదరులు నా జీవితంలోకి వచ్చి లేఖలు అర్థమయ్యే మనసు దేవుడు అలాంటి సహోదరుల ద్వారా నాకు నేర్పాడు. మీ పాదాలు పట్టుకుంటాను, దయించి మారండి. ఎంత దారుణం అంటే ఇప్పుడు పుట్టిస్తారు, 25 పుట్టిస్తున్నారు, ఫిబ్రవరి చంపేస్తున్నారు, మళ్ళీ మార్చిలో ఇదిగో పునరుద్ధరణ లేపుతారు. ఇది ఎక్కడ ఉందండి బైబిల్లోన? ఎంత దారుణం అండి. ఆయన కడపటివాడు, మొదటివాడు, సజీవుడు, యుగములో ఉన్నాడండి, మరణం లేనివాడు, ఆది అంతం లేనివాడు. ఆయనకు పట్టుకున్న పుట్టినరోజు చేయడం ఏంటి? క్రిస్మస్ అని చెప్పడం ఏమిటి? క్రిస్మస్ అంటే వాళ్ళ ఆరాధన అని మీరు ఒక కొత్త పేరు పెట్టడం ఏంటి? చెట్లు నడిచడం ఏంటి? ఈ క్రిస్మస్ తాత ఎక్కడి నుండి వచ్చాడు? ఇంటి మీద స్టార్ ఎక్కడ వచ్చింది? ఆ చెట్టు ఎక్కడి నుండి వచ్చింది? నాకు అర్థం కాదు. ఒకసారి ఆలోచించేయండి. ఇంటి మీద స్టార్ ఏంటండి బాబు, నాకు అర్థం కాదు. ఆ చెట్టు ఎక్కడ వచ్చింది? ఆ క్రిస్మస్ తాత ఎక్కడ ఉన్నాడు? ఆ బైబిల్ ఎక్కడ కనబడ్డే? ఒక్కసారి ఆలోచించండి. వీరందరూ దొంగలు.
అయ్యా, దేవుడు మాట మనుషులు వినాలి. ఆదికాండం 1వ అధ్యాయం 20వ వచనంలో దేవుడు చెప్పాడు కదా, దేవుడు తన స్వరూపమందు మన స్వరూపమందు మన పోలిక నరులు చేయదుమని. మనం దేవుని పోలికలో పుట్టాం. దేవుడి మాట వినాలని దేవుడు కోరుకుంటున్నాడు. విషయం ఏంటంటే దేవుడి మాట మనుషులు వింటలేదు, కానీ పశువులు వింటున్నాయి, పక్షులు వింటున్నాయి, చేపలు వింటున్నాయి. ఒకసారి దానియేలు గ్రంథం మీరు చదవండి. దానియేలు గారిని సింహబోన్లో పడేశారు. సింహబోన్లో పడేస్తే సింహాలు ఆయన తినడానికి ప్రయత్నం చేసి, అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, సింహాలారా, ఆ దానియేలు బక్క సన్నగా ఉన్నాడు, ఆయనకి చంపితే మీకు ఏం కడుపు నిండుతుంది, మీరు ఎంతమంది ఉన్నారు, మీరు ఆగండి, మీరు మౌనంగా ఉండండి, మీకు మంచి ఆహారం ఇస్తున్నాను అన్నాడు. దేవుడి మాట లోబడి దానియేలు కూడా తినలేదు. దాని తర్వాత రెండో రోజు దానియేలుకు వ్యతిరేకంగా ఎవరైతే అపసాక్ష్యం చెప్పారో దేవుడు వారిని ఏం చేశాడు? ముగ్గురు నలుగురును శుభ్రంగా తిన్నాయి అవి. మీకు అర్థమైందా? సింహాలు విన్నాయండి, క్రూరం, పచ్చ రక్తం తాగేవి అవి. మనిషి కనబడితే పంజా కొడితే మరి ముక్క ముక్క ఊడిపోద్ది. అవి దేవుడి మాట విన్నాయ్యా, దేవుడి మాటకు లోబడ్డాయి. ఆదాము గారు ఆయన భూమి మీద ఉన్న సకల రాజులకి పేరు పెట్టాడట. అవన్నీ అతని దగ్గరికి వచ్చి ఆదాము దగ్గరికి చూడండి, ఆదాము దగ్గరికి మనిషి వింటలేదండి మాట. ఇది ఎంత బాధగా ఉందండి, దేవుడికి ఎంత బాధ అండి, నాకెంత బాధగా ఉంటే. చూడండి, ఆదికాండం 2వ అధ్యాయంలో 19 వచనం, ఆదికాండం 2వ అధ్యాయం 19 వచనంలో, దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షి నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగిన. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. చూసారా, ఈ భూమి మీద ఉన్న ఈ 86 కోట్ల సుమారుగా, నేను రమారిగా చెప్పాను, 86 లక్షల జీవరాశులకి ఆదాము గారు పేరు పెట్టారండి. ఈయన వెళ్ళాడు అలాగా చూడడానికి. ఇది మనం అలా పురుగును చూసి ఈ పేరు, అలా చూసి ఈ పేరు, అలా పక్షి చూసి అనుకుంటున్నాం కదండి. వీటన్నిటికీ ఎవరు పేరు పెట్టినది బైబిల్లో? ఆదాము. అంటే ఆదాము గారి దగ్గరికి ఇవన్నీ పంపించిన దేవుడు తండ్రి అయిన దేవుడు. అంటే తండ్రి అయిన దేవుని మాటకు లోబడి మీరు వెళ్ళండి, పేడ పురుగులు సైతం, పక్షులు సైతం అన్నీ ఆయన కాలు దగ్గరికి వెళ్ళండి. ఆదాము దగ్గరికి వెళ్తే అన్ని పేర్లు పెట్టాడండి ఆయన. ఈరోజు ఎన్ని చేపల పేర్లు మనకు ఎలా తెలుసండి? ఎన్ని పురుగుల పేర్లు, ఎన్ని పక్షుల పేర్లు, ఎన్ని చెట్ల పేర్లు, ఇవన్నీ ఎవరు పెట్టారు? ఆదాము గారు పెట్టారని ఉందండి స్పష్టంగా. ఆయన దగ్గరికి వెళ్ళేట అవి.
ఏమండి, దేవుడి మాట విని ఆదాం దగ్గరికి వెళ్ళాయి. కానీ మనిషి మాత్రం, మనిషి దేవుని పోలికలు సృష్టింపబడ్డవాడు, దేవునితో సృజింపబడ్డవాడు. ఆయన తల్లి గర్భంలో ఆయన చేతులతో కుడిచిన మనుష్యుడు ఆయన మాట వినడం లేదు. ఒకసారి ఆలోచన చేయండి ప్రియ సహోదరులారా. ఇది అన్య సహోదరులు కానీ, ముస్లిం సామాజిక వర్గం కానీ, హైందవ సామాజిక వర్గం కానీ, ఇదో ప్రశ్న వేస్తాను, మీ బైబిల్లో క్రిస్మస్ ఉంటే మీరు చూపించండి నేనంటే ఒకటి చూపిస్తాం, చరిత్రాధారం. ఇవన్నీ ఎవరికి కావాలండి? బైబిల్కి ఆధారం. యేసుప్రభు పుట్టలేదని వారు అనడం లేదు కదా. క్రిస్మస్ చెయ్యొచ్చా చేయకూడదా అది చూపించమని అడుగుతున్నారు. వాళ్ళు అడిగారా? ఒకసారి ఆలోచన చేయాలి కదా. మా మనోభావాలు దెబ్బతీయకండి. లేని చెప్పడం వల్ల అడుగుతారు, ఉంటే వాళ్ళు ఎందుకు చెప్తూ అడుగుతారు. అలాగే జలప్రలయం తర్వాత నోవా గారు దేవుడు చెప్పాడు, ఇదిగో నువ్వు పడవలో అన్ని ఉంచి అన్నీ రెండేసి వస్తాయని. అన్నీ వచ్చాయి. ఈయన వెళ్ళి ఎంతమందిని తీసుకొస్తాడు? నోవాహు, నోవా భార్య, వాళ్ళు ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, 8 మంది, ఇన్ని జీవరాశులు, 86 లక్షల జీవరాశులు ఎక్కడ తెస్తారు? తేలేరు కదా. దేవుడి మాటకు లోబడి నోవాహు దగ్గరికి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయేవి, ఆదం దగ్గరికి వెళ్ళిపోండి వెళ్ళిపోయాయి, దానియేలు చంపొద్దంటే ఉండిపోయి. ఏలియా గారి దగ్గర కాకెళ్ళిందండి, కాకెళ్ళి ఆహారం పెట్టిందండి. ఆకలి కూడా ఉంటే కాకితో పంపించాడు తండ్రి. కాకెళ్ళి దేవుడి మాట విన్నదండి, కాకిని విన్నదండి మాట. గాడిద బుద్ధి చెప్పిందండి బిలాంకి. మానవ స్వరం దేవుడిచ్చి మాట్లాడించి మరి బుద్ధి చెప్పించాడండి. యోనా గారికండి, ఏమంటే త్రిమింగలం మనిషి దొరికి తినకుండా ఉంటుందా? 3 రోజులు ఉపవాసం ఉంది, నోట్లో ఆహారం ఉండే తినలేకపోతుంది పాపం. దేవుడి మాట లోబడి ఒక పెద్ద మత్స్యం అది త్రిమింగలం, పడవలు షిప్పులు పడేస్తుంది, ఎవరు దాన్ని సాహసం చేయలేరు. అలాంటి త్రిమింగలం యోనా గారిని మింగేసింది పాపం. 3 రోజులు ఉపవాసం ఉంది, దైవజనుడు మింగకూడదని దేవుని ఆజ్ఞ, తినలే. ఆ పళ్ళు పాపం ఎక్కడ తగిలిపోతే దెబ్బ తగులుతుంది, జాగ్రత్తగా మింగింది. మళ్ళీ జాగ్రత్తగా ఒడ్డు మీద వదిలేసిందండి. చేప ఒడ్డు మీదకి వస్తే ఏమవుతుంది? చచ్చిపోద్దండి. కానీ ఎంత జాగ్రత్తగా సముద్రం దరిద్ర వదిలేసి చూసారు ఆయన్ని. ఎక్కడ ఏ ప్రమాదం అక్కడ పళ్ళు గీకకుండా ఎంత జాగ్రత్తగా వదిలిందో, ఎంత జాగ్రత్తగా మింగింది, ఎంత జాగ్రత్తగా ఆయన వదిలేసారు చూడండి. దేవుడి మాటకి అవి లోబడ్డాయి, అవి విన్నాయి దేవుడి మాటకి ప్రకారం. కాకెళ్ళి ఆహారం ఇచ్చింది.
ఏంటి 86 జీవరాశులు వింటున్నాడు. అంతెందుకంటే సూర్యుడు వింటున్నాడు. సూర్యుడు ఉదయం రా అంటే వస్తున్నాడు, ఈవినింగ్ మళ్ళీ వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ చంద్రుడు వస్తున్నాడు, నక్షత్రాలు వస్తున్నాయి. ఈ పంచభూతాలు దేవుడి మాట వింటున్నాయి. యేసుప్రభు వారండి ఒకటి ప్రయాణమైనప్పుడు శిష్యులు చాలా తుఫాను వచ్చింది అక్కడ, వీళ్ళు భయపడ్డారు. యేసుప్రభు లేపితే ఆయన గద్దించగానే ఆ తుఫాను ఆగిపోయింది. తుఫాను విన్నదండి దేవుడి మాట. మరి మనుషులు ఎందుకు వినడం లేదు ఈరోజు? దేవుడి మాటను శిరసా వహిస్తుంది ప్రకృతి, ఈ పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇవన్నీ. కానీ మనిషి ఏం చేస్తున్నాడు ఈరోజు? యేసుక్రీస్తు యొక్క అసలు ఆయన వచ్చిన సంకల్పం చేత ఒక్కడికి తెలియదు. ప్రియమైనటువంటి సహోదరులారా, నా బాధ దేవుని బాధ అర్థం చేసుకోండి. యేసుప్రభు త్యాగం, యేసుప్రభు ఔన్నత్యం ఈ క్రిస్మస్ కేకులు, తాగుడు, రికార్డ్ డ్యాన్సులు కాదు. మిమ్మల్ని వాళ్ళందరూ ఈ అబద్ధ బోధకులు, అబద్ధ దైవజనులు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. బైబిల్ లేనివి కట్టుకథలు చెప్తున్నారు, కల్పన వాక్యాలు చెప్తున్నారు, మిమ్మల్ని లాభం సంపాదించుకుంటున్నారు. ఒకసారి ఆలోచించేయండి. అందులో ఎంతమంది చదువుకున్న వారు ఉన్నారు, చదువు లేని వారు ఉన్నారు, మీ వాళ్ళు లాభం సంపాదించుకుంటున్నారు. మేము చేయలేక ఉంటే మేము చేయమా? మేము ఆజ్ఞను పాటించమా? శిరసావహిస్తాం. ఒకవేళ అది ఉంటే. లేనివి ఎందుకు చేస్తున్నారు? ఈ క్రిస్మస్ తాత ఎక్కడ వచ్చాడు? చెట్టు ఎక్కడ వచ్చింది? ఈ ఎక్కడో యెరూషలేములో, బెత్లెహేములో ఎక్కడో ఉన్నటువంటి ఆ స్టార్కి నీ ఇంటి మీద స్టార్కి ఏం సంబంధం? అట్ట ఒక అట్ట స్టార్ లైట్ పెట్టేది ఏంటిది అంతా? యూత్ క్రిస్మస్ అట, ఫ్యామిలీ క్రిస్మస్ అట, పాస్టర్ క్రిస్మస్ అట, పాస్టర్ అమ్మల క్రిస్మస్ అట, బహిరంగ క్రిస్మస్ అట, స్ట్రీట్ క్రిస్మస్ అట, యూత్ క్రిస్మస్ అట, ఓల్డ్ పీపుల్ క్రిస్మస్ అట, ఎంప్లాయీస్ క్రిస్మస్ అట. ఇన్ని ఉన్నాయా? ఎక్కడున్నాయి ఈ గ్రంథంలో? ఒక్క మాట చెప్ప, క్రైస్తవులు పండగలే లేవు. ఒకటే పండగ, ఆదివారం దేవుని సన్నిధిలో దేవుడికి కనబడమే కనుల పండుగ. క్రీస్తు రక్షకుడిగా అంగీకరించడమే పండుగ. ఎప్పుడైతే దేవుడు పేరేంటో, దేవుడి రూపం ఏంటో, దేవుని స్వభావం ఏంటో, దేవుడు ఉండే చోటు ఏంటో, క్రీస్తు ఎందుకు వచ్చాడో, క్రీస్తు గురువుగా ఆపాదించుకోవడమే నిజమైన పండుగ. రక్షణ వచ్చింది అదే పండుగ. ఇంకేంటి పండుగ? ఇంకా మీరు మారలేదు. దేవుడు ఎరగక మునుపు అవే చేశారు, దసరాలు పండుగలు అన్నీ చేశారు. ఇక్కడికి వచ్చి మారారు. ఏం మారలే. ఒకసారి యోచన చేయండి, ఏం మారలేదు, సిస్టమ్ మారింది అంతే. దయచేసి మీ జీవితాలు సరిచేసుకోండి, లేదా నిత్య నరకానికి వెళ్తారు, అందులో ఏ డౌట్ లేదు. యేసుప్రభు స్టేట్మెంట్ ముందే మీకు చూపించాను, ఇందులో కలప కూడా తీసుకోకండి. ఈరోజు ఎంతోమంది గొప్ప దైవజనులు, మన గొప్ప వక్తలు అని చెప్పి ఈరోజు అసత్యాన్ని సత్యమని నమ్మించి మసిపూడి మాయకలు చేస్తున్నారు.
పులి వాతలు చూసి నక్క వాతలు పెట్టుకొని పులిని నటించినట్టు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. వాళ్ళ నుండి చెరపడండి, బయటికి రండి. మీకు ఇంకా అనేక విషయాలు బైబిల్ పూర్తిగా తెలియాలంటే, దేవుని సంకల్పం తెలియాలంటే, యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడో పరిపూర్ణంగా తెలియాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను చెప్తాను. మేము ఆత్మను రక్షించగల బోధన దగ్గర ఉంది. మిమ్మల్ని ఆత్మను, మీ ఆత్మను క్రీస్తు స్వారూప్యంలో నడిపించే బోధన దగ్గర ఉంది. తండ్రి అనే దేవుని సన్నిధికి నిలబెట్టే బోధన దగ్గర ఉంది. నేను తీసుకెళ్తాను, నాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్తాను. నన్ను కాంటాక్ట్ చేయండి. 8790538108. నా మాట వినండి. దేవుని సంకల్పం చెప్తాను, దేవుని చిత్తం చెప్తాను. మనందరం రేపు దేవుని సముఖంలో ఉంటాం పరిశుద్ధులుగా నిర్దోషులుగా. ప్రియులారా, ఆలోచన చేయండి. బైబిల్ లేని చేయకండి, చేసి దేవుని ఉగ్రతకి పాత్రలు అవ్వకండి. మోషే కంటే గొప్పవరం కాదు. ఒక దగ్గర మాట్లాడమన్నాడు, ఒక దగ్గర కొట్టమన్నాడు. మాట్లాడమని దగ్గర కొట్టాడు, ఏమైపోయాడు? మరణ రుచి చూశాడు. దావీదు గారు పొరుగుల భార్య ఆశించొద్దు అన్నాడు, ఆశించాడు, ఏమైపోయాడు? ఇలా చెప్పుకుంటూ పోతే సొలొమోను గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది భక్తులు ఉన్నారు. సమయం చాలదు. బైబిల్ లేనిది చేయకండి. యేసుప్రభు చేయమని ఎక్కడ ఆజ్ఞ లేదు, అపోస్తలులు చేయమని ఎక్కడ ఆజ్ఞ లేదు, తండ్రి అయిన దేవుడు ఇచ్చిన ఆజ్ఞ లేదు, వారి కుటుంబ సభ్యులు వచ్చారు. ఎందుకు చేయలేదు అంటే దేవుడు యేసుక్రీస్తు భూమి మీదకు పంపించింది మన జీవితాన్ని మన బతుకులు మార్చడానికి, దేవుని సముఖంలో మన పరిశుద్ధ నిర్దోషులుగా నిలబడడానికి, క్రీస్తు బోధ నేర్చుకుని క్రీస్తు స్వారూప్యం సంపాదించుకోవడం తప్ప ఆయన పేరు చెప్పి తాగి తిరిగి వ్యభిచారం చేయడానికి, రికార్డ్ డ్యాన్సులు చేయడానికి, చందలు వేసుకొని ఊరు ఊరు తిరగడానికి కాదు. దయించి మీ బతుకులు మీ జీవితంలో మార్చుకుంటారండి. దైవజ్ఞాన పరిపూర్ణ నేర్చుకోవాలంటే నన్ను సంప్రదించండి. 8790538108 కాల్ చేయండి. మనం కలుసుకుందాం, అనేక విషయాలు నేర్చుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా ప్రేమించిన కాక. మీ అందరికీ వందనాలు.